చేరవచ్చిన ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ప్రతి ఆదివారం కూడా ఒక అంశాన్ని మనం మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాం. ఇప్పుడు మీ ముందు వచ్చినటువంటి అంశం కూడా నీ కొలత నీకేనా, లేదా నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వచ్చునా? రెండిటల్లో ఒకటి ఏదైనా కూడా మీరు రాసుకోవచ్చు. నీ కొలత నీకేనా, లేదంటే నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వచ్చునా అనే విషయాన్ని బైబిల్లో నుండి మనం ఆలోచించాలా. ఎందుకంటే దేవుడే ప్రతి వాళ్లకు ప్రతిఫలం ఇచ్చేవాడు, వాళ్ళ వాళ్ళ క్రియలను బట్టి దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు గనుక మన ప్రతిఫలము దేవుని దగ్గర నుండి ఎలాంటి ప్రతిఫలాన్ని పొందాలి అనేది మన ప్రవర్తనను బట్టి నడవడిని బట్టి ఉంటుంది. కనుక దయచేసి వినేటప్పుడు మీరు జాగ్రత్తగా వినాలని దేవుడే కోరుకుంటున్నాడు. మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడో ఒకసారి మార్కు గారు రాసిన సువార్త, మార్కు గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 24వ వచనాన్ని అందరు తీయండి, బైబిల్ అందరు తీయండి.
మరియు ఆయన
మార్కు గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 24వ వచనాన్ని చదవండి.
మరియు ఆయన
మరియు ఆయన
మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి.
మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునుడి.
మీరెట్టి కొలతతో కొలుతురో
మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును అని చెప్పారు చూడండి.
మీకును అట్టి కొలతతోనే కొలవబడును. మరీ ఎక్కువగా మీకు ఇయ్యబడును.
ఇందులో నుంచే మనకు టైటిల్ రాయడం జరిగింది, నీ కొలత నీకేనా అంటే నువ్వు ఇతరులకు ఎలాగైతే ఏ కొలతతో ఇచ్చేస్తావో అదే కొలతో నీకు ఇవ్వబడుతుంది అని మాట్లాడుతూ మనం ప్రతిరోజు వాక్యాన్ని వింటుంటాం, పాటలు పాడుతూ ఉంటాం, పాటలు వింటూ ఉంటాం, అలాగే టీవీల ద్వారాను అలాగే సెల్ ఫోన్ ద్వారాను వాక్యాన్ని వింటుంటాం, అలాగే జూమ్ మీటింగుల ద్వారాను అనేక సభలలోనూ దేవుని మాటలు వింటుంటాం. నిజంగా వింటునేటప్పుడు ఎలా వినాలని చెప్పాడు ఆయన? మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి అన్నాడు.
జాగ్రత్తగా
మీరు ఏమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకోనండి అన్నాడు. జాగ్రత్తగా చూసుకునేటంత సంగతి ఉన్నాయా బైబిల్లో అని మనం ఆలోచిస్తే ఎందుకు జాగ్రత్తగా చూసుకోవాలి? మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి అన్నాడు.
జాగ్రత్త
మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి అన్నాడు. అంటే చూసుకోవటానికి ఏముంది మన దగ్గర అని ఆలోచిస్తే వాక్యోపదేశం చేసేటువంటి వ్యక్తి దగ్గర ఏ బైబిల్ అయితే ఉందో అదే బైబిల్ మీ దగ్గర ఉంది కనుక మీరు చూసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది, తెలుసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. కనుక చూసి తెలుసుకొని ఏది నిజమో ఏది నిజము కాదో మనం పరీక్షించి తెలుసుకొని పాటించటానికి బాగుంటుంది. కనుకనే ఇక్కడ ఏమంటున్నారంటే, మరియు ఆయన మీరేమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకొనండి అని చెప్పి కింది మాటల్లో ఏమన్నాడు?
మీరెట్టి కొలతతో కొలుతురో
మీరు ఎట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును కనుక జాగ్రత్తగా చూసుకోవాలా.
మీకును అట్టి కొలతతోనే కొలవబడును.
ఏమా, మీరు ఎట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును అన్నాడు. అర్థం అవటానికి ఒక ఉదాహరణ చెప్తాను. పెళ్లిళ్ళకి వెళ్ళిపోతాం. పెళ్లిళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత పెళ్లిళ్ళు కావచ్చు, పేరంటం కావచ్చు, బర్త్డే కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, ఏమో శ్రీమంతం కావచ్చు, కొన్ని కార్యక్రమాలకు మనం వెళ్తాం. వెళ్ళిన తర్వాత పెళ్లి అనుకోండి, పెళ్లి కాడ ఆ భోజనానికి పోవటానికి ముందుగా ఒక వ్యక్తికి ఇంత నోట్స్ కానీ లేదంటే వైట్ పేపర్ల స్టావ్ గారు ఇచ్చి పెన్ను పెట్టి ఒక వ్యక్తిని కూర్చోబెడతారు. దేనికోసం? పెళ్లికి వచ్చినటువంటి వాళ్ళంతా సడింపులు పెట్టేవాళ్ళు, గిఫ్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎందరో ఉంటారు. ఇంతకు ఆ ఇచ్చేటోళ్ళు ఇచ్చి వెళ్ళిపోతారు కదా, పేరు ఎందుకు రాసుకోవాలా? ఏమో మీరు ఎవరైనా సడింపులు పెట్టి పేరు రాయించకుండా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీలలో? ఏమైనా మేము సడింపులు పెట్టినాం, ఎవరి దగ్గర పేరు రాయించుకోలేదు అన్ని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. సడింపులు పెట్టి అక్షరం తప్పు పోకుండా, అడ్రస్ తప్పు పోకోకుండా వాళ్ళు ఏం పెడుతున్నారో జాగ్రత్తగా చూసుకుంటాం. జాగ్రత్తగా చూసుకుంటామా? చూసుకుంటాం. పలాని ఊరు నాది, చౌటపల్లె మేకల చిన్న యోసేపు, 1000 రూపాయలు, 500 సడింపులు. ఏమా ఉత్త పేరు రాయించే ఊరేమన్నా మర్చిపోతావా? లేదు. పోని పేరు రాయించి ఇంటి పేరు ఏమన్నా మర్చిపోతావా? ఇంటి పేరు ఉండాలా, నీ పేరు ఉండాలా, నీ ఊరు పేరు ఉండాలా, మళ్ళా పక్కన ఎంత ఉండాలా, ఏముండాలా, అమౌంట్ కూడా ఉండాలా. ఉంగరం పెడితే ఉంగరము, చైన్ పెడితే చైను, 500 పదాలు అయితే 500 పదాలు, 1000 పదాలు అయితే 1000 పదాలు, ఏమన్నా చీర అయితే చీర, అవి పెడతాం కదమ్మా, పెడతాం అందరం కూడా. అంటే నువ్వు ఎందుకు అంతగా రాసుకుంటున్నావు? ఎందుకు రాసుకుంటున్నారో చెప్పండి. అంటే నువ్వు మళ్ళా వాళ్ళ కార్యక్రమానికి పిలిచినప్పుడు మళ్ళా తీసుకుంటావు. మళ్ళా నీకు వాళ్ళ కార్యక్రమానికి వచ్చారు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదో కార్యక్రమం జరిగింది, ఏదో కార్యక్రమం జరగబోతుంది. ఆ కార్యక్రమం జరిగేటప్పుడు మళ్ళీ నువ్వేం చేస్తావు? మళ్ళా సడింపులు బట్టి తీసుకొని వచ్చి వాళ్ళు ఎంత పెట్టారో చూడరా. ఒకవేళ అమ్మగారికి చదువు రాకపోయినా, అయ్యగారికి చదువు రాకపోయినా చదువుకున్న వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఇదిగో పలాని వాళ్ళ పెళ్లికి వెళ్ళిపోయాం, తర్వాత వాళ్ళు మన పెళ్లికి వచ్చారు, ఇప్పుడు మనం వాళ్ళ పెళ్లికి పోతున్నాం, వాళ్ళు ఏం పెట్టారు? 200, 300, 500, 1000 పదాల వస్తువా ఏదో పట్టినంత చూసి ఆ పట్టిలో ఆ ఎంత పెట్టాడో ఏం పెట్టాడో చూసుకొని మళ్ళా అదే వాళ్ళ చెల్లించేస్తాం. అవునా కదా చెప్పండి. కనుక ఎందుకు వాళ్ళు ఆ సడింపులు పట్టి పెట్టి ఎవరిచ్చారు ఎవరు వచ్చారు చూసుకుంటున్నారంటే మళ్ళా వాళ్ళకి ఇవ్వాలి గనక, మళ్ళా వాళ్ళకి ఇవ్వాలి గనక. అంటే బైబిల్లో కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు ఎట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడుతుంది. కనుక మీరు ఏదైతే సడింపులుగా పెట్టారో, ఏదైతే గిఫ్ట్గా ఇచ్చారో అదే మీకు ఇవ్వబడుతుంది.
కనుక ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఏమి ఇచ్చామో జాగ్రత్తగా చూసుకుంటాం. ఎంత విలువైనది ఇచ్చేసామో జాగ్రత్తగా చూసుకుంటాం. ఏ కార్యక్రమానికి ఇచ్చేసామో అది కూడా జాగ్రత్తగా చూసుకుంటాం. పెళ్లికి ఇచ్చాడా, లేదా పేరంటానికి ఇచ్చాడా, శ్రీమంతానికి ఇచ్చాడా, బర్త్డేకి ఇచ్చాడా, గృహప్రవేశానికి ఇచ్చాడా? ఏమో గృహప్రవేశంకి వెళ్ళామనుకోండి, గోడకు వాచో లేదంటే చిన్న సాపో లేదంటే ఏదో ఒకటి తీసుకుని వెళ్ళిపోతాం గృహప్రవేశానికి వెళ్ళిపోతే. అలాగే బర్త్డే కార్యక్రమం అనుకోండి, పిల్లలకు అవసరమైనటువంటి ఒక జత బట్టలు, వాడు ఆడుకునేటువంటి వస్తువులు, లేదంటే ఇంకొకటి నగదు గిఫ్ట్ గానో, లేదంటే బంగారు వస్తువు, ఒక వాచ్ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళిపోతావు. అలాగే శ్రీమంతం అనుకోండి, ఏం తీసుకెళ్ళిపోతారు? చీరలు, జాకెట్లు తీసుకుని వెళ్ళిపోతారు. పేరంటం అనుకోండి, పేరంటానికి కూడా సేమ్ అలాంటిదే. తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఏ కార్యక్రమానికి ఎవరొచ్చారు, ఏం పెట్టారు అని చెప్పి వాళ్ళ ఇంటి పేరు, తర్వాత వాళ్ళ పేరు, వాళ్ళ ఊరి పేరు, పక్కన వచ్చేసి ఏమిచ్చాడు అనే వివరాలన్నిటినీ ఆ సడింపులైనటువంటి పుస్తకంలో రాసుకొని మళ్ళా ఆ సడింపులు పెట్టినటువంటి వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగితే ఆ రోజు ఏ కార్యక్రమానికి వచ్చాడు, ఈ రోజు మనం వెళ్తున్నాం, ఏం తీసుకుని వెళ్ళిపోవాలని చెప్పేసి మళ్ళా పుస్తకం అంతా తీసి దాంట్లో చూస్తావు. చూసిన తర్వాత ఆ పలానోళ్ళు ఏం పెట్టాడు, 100 రూపాయలు, పోనీలే 100 కాకుంటే 120 పెట్టుకో, 110 అంటాం. ఆ రోజు వాళ్ళు ఏం పెట్టారో రాసుకున్నావు గనక నువ్వు ఏం పెట్టాలో నీకు తెలిసిపోయింది. అవునా? మనుషులే ఇంత ఆలోచన పరులైతే, మనుషులే ఒక మనిషి ఇచ్చినటువంటి దానికి ప్రతిఫలంగా మళ్ళా ఇవ్వాలని ఆలోచన ఉంటే మరి దేవుడు మాత్రం అమాయకుడా? కాబట్టి దేవుడు కూడా ఏమని రాయిస్తున్నాడు 24 వచనంలో, 4:24లో, మరియు ఆయన మీరు ఏమి వినుచు ఉన్నారో జాగ్రత్తగా చూసుకోనండి, జాగ్రత్తగా చూసుకోండి.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొని మీరెట్టి కొలతతో
సడింపులు రాయించినవా లేదా? ఓసారి కాబట్టి రెండు మాటలు అడుగుతారు, అడుగుతారమ్మా? మరి వాళ్ళు కూడా ఉపాయంగా ఏం చేస్తారంటే, కొంతమంది భోజనానికి కాన్ని ముందే పెట్టింటారు, ఇది పెట్టి అలా తిన్నట్లుగా. మరి కొంతమంది చర్చిలోంచి బయటికి రాగానే కనపడేటట్టుగా పెట్టేస్తారు. ఇది కూర్చో, ఇక్కడ కూర్చో, పెళ్లి కూతురున్న ఒకరు, పెళ్లి కొడుకు తరపున ఒకరు. మంది ఎక్కువగా ఉన్నారు అనుకోండి, పెళ్లి కొడుకు 2 బ్యాచ్లు, పెళ్లి కూతురుకు 2 బ్యాచ్లు పెట్టేస్తారు. మనం కూడా ఎలాంటి వాళ్ళము, తిన్నాకైనా సడింపులు పెట్టేస్తాం, తినక ముందైనా బంతి దండి ఉంది అనుకోండి, కాసేపు సడింపులు పెట్టి తిందాం అనుకుంటాం. ఆడ ఎవరు లేరు అనుకోండి, గబక్కి రాయిచ్చి బంతి కాడ కూర్చుంటాం, అంతే కదమ్మా. అలాగా దేవుడు కూడా ఏం చేస్తున్నా అంటే, ఈ భూమి మీద నువ్వు ఏ కొలతతోనైతే కొలుస్తున్నావో అంటున్నాడు. మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి. మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే మీరు ఎట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును అని కొన్ని కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నాం.
మీకును అట్టి
ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఎవరైనా నీ ఇంటికి వచ్చి బదులు అడుగుతారు, అమ్మ ఒక పడి బియ్యం అమ్మా రేపు కొనుక్కుంటాను ఇచ్చేస్తాను అంటావు. ఇచ్చేటప్పుడు చూడకుండా తెచ్చుకుంటావా, చూసి తెచ్చుకుంటావా?
గలాస్తో కొలిచినా, చెమ్ముతో కొలిచినా, శతాక, పావ, అరపడా, పడా ఎన్ని ఇప్పించుకుంటావో అని జాగ్రత్తగా చూసుకుంటావు. ఎందుకు? మళ్ళా వాళ్ళకి ఇవ్వాలి గనక. ఒక రాయి పిండి తెచ్చుకున్నా అమ్మ పొట్లం రాయి పిండి అంటావు. ఇప్పుడు పొట్లాలు పొట్లానికి బదులు పొట్లం ఇచ్చేస్తావు. ఒకప్పుడు గ్లాసుతోనే కొలుచుకునేవాళ్ళు. ఎన్ని గ్లాసులు పిండి తీసుకుంటే లేదా ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటే అన్ని గ్లాసులు అదే గ్లాసుతోనే మళ్ళా ఇంకొక గ్లాసు మారిస్తే నేను ఇచ్చింది ఆ గ్లాసు కాదు ఈ గ్లాసు బేయి అంటాం. మన ఉప్పు అంగడి వచ్చినే ఉప్పునే వదిలిపెట్టాం మనం. అమ్మ ఉప్పుని వదిలిపెట్టామా? ఉప్పు ఎంత ఉంది ఇప్పుడు? ఉప్పు ఇచ్చుకునే లేవు లేరా ఎట్టెట్ట పడి. ఇంతకు వాళ్ళ పడితో వేయించుకుంటామా మన పడితో వేయించుకుంటామా? ఆని పడి మన పడి రెండు జోడించి మన పడి పెద్దదైతే నీ పడి పక్కన పెట్టు, మా పడికి పోయి అంటాం. ఏం అంతే కదా. లెక్కువ లెక్కించి తక్కువ పడితో కొలుచుకుంటావా? కొలుచుకోవు. నువ్వు పరుగింట్లో బదులు తెచ్చుకునేటప్పుడు రాగి పిండి కావచ్చు, అలాగే గోధుమ పిండి కావచ్చు, లేదా రైస్ కావచ్చు, లేదా ఏదైనా కూడా పక్కోళ్ళ ఇంట్లో బదులు తెచ్చుకునేటప్పుడు ఆమె ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా చూస్తావు. ఏదంతా ఇచ్చింది? పడితో ఇచ్చిందా, అరపడితో ఇచ్చిందా, పావుతో ఇచ్చిందా, గ్లాస్తో ఇచ్చిందా, చెంబుతో ఇచ్చిందా, శాటతో ఇచ్చిందా? శాటతో కూడా పంచుకున్నారు. నిండా శాట నిండా వేసి ఇచ్చేస్తారు. మళ్ళీ ఇచ్చేటప్పుడు అలాగే శాటకు తక్కువ ఇచ్చింది అనుకో ఏం చేస్తావు? నేను ఇట్ట కొలిచినా నాకు వద్దు, ఏం ఇంత కూడా దానివి నువ్వు, శాట నిండా కొలిచి ఇచ్చేసిన, పడి పొలిపోయేటట్టుగా ఇచ్చేసిన అని మాట్లాడతావు తక్కువ ఇస్తే. అంటే నువ్వు ఆమె ఇచ్చేటప్పుడు నువ్వు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకుంటావు, జాగ్రత్తగా చూసుకుంటావు. కనుక ఎందుకు జాగ్రత్తగా చూసుకోవాలంటే మనం తిరిగి వాళ్లకు ఇవ్వాలి గనక, తిరిగి వాళ్ళకి ఇవ్వాలి గనక మీరు జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. అది రెండో మాటలు మాట్లాడుతూ, మీరు ఎట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడుతుంది. మీరు ఎలాంటి కొలతతో ఇచ్చేస్తున్నారో మీకు అలాంటి కొలతతోనే, మీరు ఎంత సడింపులు పెట్టారో అదే సడింపులు వాడు పెడతాడు. మీరు ఎంత పావుతో కొలిచి ఏమిచ్చారో అదే పావుతో అంత కొలత ఇచ్చేస్తాడు, అదే ఇచ్చేస్తాడు, అంతే తప్ప వేరేది ఉండదు అని దేవుడు ఏం చెప్పాడంటే, మీరు కూడా ఎలాంటి కొలతతో ఇతరులకు ఇస్తున్నారో అలాంటి కొలతతోనే మీకు కొలవబడును అని చెప్పాడు. తర్వాత లూకా సువార్తలోకి వెళ్ళిపోదాం. లూకా గారు, ఇది మార్కు రాసిన సువార్త మనం చదువుకున్నాం ఏమా. ఇప్పుడు లూకా గారి సువార్తలో, లూకా గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 38వ వచనంలోకి వెళ్ళిపోదాం.
క్షమించుడి,
లూకా గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 38వ వచనంలో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చదువు నాయనా.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఇవుడి, అప్పుడు మీకు ఇవ్వబడును.
అణచి, కుదిలించి, దిగజారు
అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు.
మనుషులు మీ మీరు
మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాడు.
ఆ కొలత
కనుక మీరు ఏ కొలతతో తీసుకుంటున్నారు, ఏం తీసుకుంటున్నారు, ఆ ఏ రోజు తీసుకుంటున్నారు, జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా చూసుకోకపోతే మళ్ళా నువ్వు ఇచ్చేటప్పుడు ఏమి ఇవ్వాలో నీకు తెలియదు, ఎంత ఇవ్వాలో తెలియదు, ఎప్పటికి ఇవ్వాలో తెలియదు. కనుక నువ్వు తీసుకునేటప్పుడే జాగ్రత్త అన్నాడు. అలాగే మీరు వినేటప్పుడు కూడా జాగ్రత్త అని చెప్పాడు. అని చెప్పి 38 వచ్చిన ఏ వచ్చిన అది 38 వచ్చిన చదువునైనా 6వ అధ్యాయము, లూకా సువార్త 6వ అధ్యాయము 38 వచనంలో ఏమంటున్నాడో చదువునైనా.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు అని అంటున్నాడు. మీరు క్షమిస్తే, మీరు ఏదైనా పొరపాటున అపరాధం చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు మీరు క్షమింపబడతారు. మీరు క్షమించలేదు అనుకోండి, వాళ్ళు కూడా మిమ్మల్ని క్షమించరు అని మాట్లాడుతూ క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు.
అప్పుడు మీరు.